నిన్నడగక ముందే అక్కరలెరిగి అవసరతలు తీర్చిన నా యేసయ్యా. వందనం
నీకు వందనం, వందనమేసయ్యా. వందనం నీకు వందనం, వందనమేసయ్యా. వందనం నీకు వందనం, వందనమేసయ్యా. వందనం నీకు వందనం, వందనమేసయ్యా.
నిన్నడగక ముందే అక్కరలెరిగి అవసరతలు
Thank you, Lord Jesus. స్తోత్రం. తీర్చిన నా యేసయ్యా.
నిన్నడగక ముందే అక్కరలెరిగి అవసరతలు తీర్చిన నా యేసమా. తల్లి గర్భమున రూపించక ముందే నా
స్థితిగతిని ఎరిగిన నా యేసయ్యా. తల్లి గర్భమున రూపించక ముందే నా స్థితిగతిని ఎరిగిన నా యేసయ్యా. వందనం నీకు వందనం, వందనమేసయ్యా. వందనం నీకు వందనం, వందనమేసయ్యా. వందనం నీకు వందనం, వందనమేసయ్యా. వందనం నీకు వందనం, వందనమేసయ్యా.
నిన్నడగక ముందే
అక్కరలెరిగి అవసరతలు తీర్చిన నా యేసయ్యా. నిన్నడగక ముందే అక్కరలెరిగి అవసరతలు తీర్చిన నా యేసయ్యా.
అరణ్యములో
మన్నానిచ్చి ఆకలిని తీర్చిన నా యేసయ్యా. అరణ్యములో మన్నానిచ్చి ఆకలిని తీర్చిన నా యేసయ్యా.
స్వాగతం
సుస్వాగతం, స్వాగతమేసయ్యా. స్వాగతం సుస్వాగతం, స్వాగతమేసయ్యా. స్వాగతం సుస్వాగతం, స్వాగతమేసయ్యా. స్వాగతం సుస్వాగతం, స్వాగతమేసయ్యా. నిన్నడగక ముందే అక్కరలెరిగి అవసరతలు తీర్చిన నా యేసయ్యా.
నిన్నడగక
ముందే అక్కరలెరిగి అవసరతలు తీర్చిన నా యేసయ్యా.
ఏ
సమయమున నాకేమి కావాలో ఆ సమయమున సమకూర్చిన వాడా. ఏ సమయమున నాకేమి కావాలో ఆ సమయమున సమకూర్చిన వాడా.
రాజువే
మహారాజువే రాజువు నీవయ్యా. రాజువే మహారాజువే రాజువు నీవయ్యా. రాజువే మహారాజువే రాజువు నీవయ్యా. రాజువే మహారాజువే రాజువు నీవయ్యా. నిన్నడగక ముందే అక్కరలెరిగి అవసరతలు తీర్చిన నా యేసయ్యా. నిన్నడగక ముందే అక్కరలెరిగి అవసరతలు తీర్చిన నా యేసయ్యా.
వందనం నీకు
వందనం వందనమేసయ్యా. వందనం నీకు వందనం వందనమేసయ్యా. వందనం నీకు వందనం వందనమేసయ్యా. వందనం నీకు వందనం వందనమేసయ్యా. స్వాగతం సుస్వాగతం స్వాగతమేసయ్యా. స్వాగతం సుస్వాగతం స్వాగతమేసయ్యా. రాజువే మహారాజువే రాజువు నీవయ్యా.
రాజువే మహారాజువే రాజువు నీవయ్యా. రాజువే మహారాజువే రాజువే మహారాజువే రాజువు నీవయ్యా. రాజువే మహారాజువే రాజువు నీవయ్యా. రాజువే మహారాజువే రాజువు నీవయ్యా. రాజువే మహారాజువే రాజువు
సర్వశక్తిమంతుడా ఆరాధన.
నిన్నడగక ముందే అక్కరలెరిగి అవసరతలు తీర్చిన నా అందరం మన యొక్క స్వరములను విప్పి మరొక్కసారి పాడదామా?
స్తోత్రం, స్తోత్రం.
నిజంగానే మన అవసరతలు ఎరిగిన దేవుడు అనేక మార్లు మనం అడగక ముందే మన అక్కర్లు తీరుస్తున్న దేవునికి నిజంగా మనం వందనాలు చెల్లిద్దామా?
హల్లెలూయా.
నిన్నడగక ముందే
అక్కరలెరిగి అవసరతలు తీర్చిన నా యేసయ్యా, నిన్నడగక ముందే అక్కరలెరిగి అవసరతలు తీర్చిన నా యేసయ్యా.
వందనం
నీకు వందనం, వందనమేసయ్యా, వందనం నీకు వందనం, వందనమేసయ్యా.
వందనం
నీకు వందనం, వందనమేసయ్యా, వందనం నీకు వందనం, వందనమేసయ్యా.
అవును ప్రభా, ఇంతవరకు నాయన మా జీవితాలలో ప్రభా అయ్యా ఏ సమయమున ఏమి కావాలో నాయన ఆలోచిస్తున్న సమయంలో నాయన, దిక్కుతోచని సమయాలలో ప్రభా ఇదిగో నాయన మా వెన్నంట ఉండి నాయన ప్రభా మా అవసరతలు తీరుస్తున్న గొప్ప దేవానికి వందనాలు నాయన.
స్తోత్రం. అవును ప్రభువా, స్తోత్రం.
ఏమి ఇవ్వగలము నాయన?
అవును తండ్రి.
నిజమేనా ప్రభా, ఈ లోకములో మమ్మల్ని ఎవరు అర్థం చేసుకోలేకపోవచ్చు నాయన, మాకు ఎవరు సహాయము చేయకపోవచ్చు, కానీ నాయన ఇదిగో మేము అడగక ముందే ప్రభా అనేక మార్లు నాయన
అవును తండ్రి. అవును ప్రభువా, స్తోత్రం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
మాకు సహాయము చేస్తున్న దేవా నీకు వందనాలు నాయన.
అవును ప్రభువా, స్తోత్రం తండ్రి.
నిజమే నాయన, తల్లి గర్భములో మేము రూపింపక ముందే నాయన ప్రభా అయ్యా మీరు మమ్మల్ని చూసిన దేవుడవయ్యా, మమ్మల్ని ఎన్నుకున్న దేవుడవు నాయన, ఏర్పరచుకున్న దేవుడు నాయన.
స్తోత్రం. అవును తండ్రి. అవును ప్రభువా, స్తోత్రం. అవును తండ్రి.
ఈ లోకములో తండ్రి మాకంటే గనులయ్యా, మాకంటే గొప్పవారు నాయన, మాకంటే ఆస్తిపరులు నాయన ఎంతో మంది ఉన్నారు.
స్తోత్రం. అవును తండ్రి.
కానీ నాయన వారికి లేని గొప్ప భాగ్యము నాయన నీ సన్నిధిలో సంతోషించే భాగ్యము నా తండ్రి నాకు మాకు అనుగ్రహించిన దేవా నీకు వందనాలు నాయన.
అవును తండ్రి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఏమి ఇవ్వలేము ప్రభా, విరిగి నలిగిన హృదయాల చేత నాయన నీ సన్నిధిలో ఉంటున్నాము ప్రభా.
స్తోత్రం. అవును ప్రభువా, స్తోత్రం తండ్రి.
యేసయ్యా నీకు వందనాలు నాయన. నిజమేనా ప్రభా, అరణ్యములో మన్నానిచ్చినైనా ప్రభా అనేక సంవత్సరములు పోషించిన దేవుడవు నాయన. అయా నిజమేనా ప్రభా, అయా ఈ లోకములో బ్రతుకుచున్న మేము నాయన అయా దేని విషయమై చింతించకుండా నాయన ప్రభా ఎల్లప్పుడూ నీ పాదాలు పట్టుకునే భాగ్యం మాకు దయచేయండి ప్రభా.
స్తోత్రం, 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 స్తోత్రం.
పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు నాయన. యేసయ్యా నీకు వందనాలు నాయన. ఏది ఏమైనప్పటికీ నాయన ఎవరున్నా లేకపోయినా ప్రభా నా దేవుడు నాతో ఉంటున్నాడని నాయన ధైర్యంగా ఈ లోకాన్ని మేము జయించే ప్రభా, నీ కృప సహాయము దయచేయండి ప్రభా. మహోన్నతుడా, మహాగణుడా, ఆకాశమందు తేరి చూచుతున్న దేవానికి వందనాలు. ఆకాశము నా సింహాసన, భూమి నా పాదపీఠం అంటున్న దేవా, ఈ మధ్యాహ్న కాల సమయమందు నా ప్రభా మీ పాదాల చెంత ప్రార్థిస్తుంటుండగా నాయన మా మధ్యలోకి దిగిరమ్మని ప్రార్థిస్తున్నాను దేవా.
స్తోత్రం, స్తోత్రం.
ఒక్కొక్క బిడ్డను మీరు దర్శించండి ప్రభా. అయ్యా మీరు దర్శిస్తే నాయన మా జీవితంలో నెమ్మది కలుగుతుంది ప్రభా.
Yes Lord.
మీరు దర్శిస్తే నాయన మా జీవితం ఒక మార్గదర్శిగా ఉంటది ప్రభా.
అవును తండ్రి.
యేసయ్య మీరు దర్శించండి నాయన, మమ్మల్ని దర్శించండి నాయన.
స్తోత్రం.
ఒక్కొక్క బిడ్డ కారుస్తున్న కన్నీటి పట్టుకు నాయన అయ్యా విలువనిచ్చే దేవుడు నాయన.
దర్శించండి ప్రభా.
నిజమే ప్రభా, మనుషుల ఎదుట మేము కన్నీళ్లు కార్చినప్పుడు నాయన హేళన చేస్తారు ప్రభా, నవ్వుతారేమో కానీ నాయన నీ ఎదుట కార్చినప్పుడు నాయన అది ఎంతో విలువైనదిగా ఉంటుంది ప్రభా. యేసయ్య మమ్మల్ని దాటిపోయే వాడవు కాదు నాయన, మమ్మల్ని చూస్తూ వదిలిపెట్టే వాడవు కాదయ్యా. యేసయ్యా నీ కొందనాలు నాయన. అయ్యా అయ్యా ఒక్కొక్క బిడ్డను మీరు దర్శించండి, ఒక్కొక్క బిడ్డను మీరు దర్శించండి.
స్తోత్రం, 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 స్తోత్రం,
ఏ బలహీనతల చేత నీ సన్నిధిలో ఉంటున్నారో నాయన, ఏ వేదనల చేత నీ సన్నిధిలో ఉంటున్నారో ప్రభా, అయ్యా ఎందు నిమిత్తము కన్నీళ్లు కారుస్తున్నారో ప్రభా. మనుషులముగా మేము పై రూపాలను మాత్రమే చూస్తాము నాయన, అంతరంగములో ఉంటున్న సమస్త వేదన బాధను చూస్తున్న దేవుడు నాయన యేసయ్య నజరేయుడైన యేసు నామములో ప్రతి బంధకములను ఇప్పుడే విడిపించమని ప్రార్థిస్తున్నాను దేవా.
స్తోత్రం, స్తోత్రం.
అయ్యా ప్రతి బలహీనత యేసు నామములో ఈ క్షణమే విడిచి వెళ్ళును కాకని ప్రార్థిస్తున్నాను దేవా.
ఆమేన్.
యేసయ్య నీ కొందనాలు.
స్తోత్రం,
అప్పులనే కాడి చేతనైనా అనేకులు మీ సన్నిధిలో కన్నీళ్లు కారుస్తున్నారు నాయన. యేసు నామములో అప్పులనే కాడిని విరగొట్టుచున్నాము ప్రభా. యేసయ్య ప్రతి కుటుంబంలో సమృద్ధిని కలగచేయండి నాయన, సమృద్ధిని కలగచేయండి నాయన ప్రభా.
స్తోత్రం. ఆమేన్. అవును తండ్రి.
అయ్యా నన్ను నమ్మిన వారు అయ్యా అప్పించే వారిగా ఉంటారన్నావు నా ప్రభా. అయ్యా మేము చెయ్యి చాపే విధంగా కాకుండా నాయన చెయ్యి విప్పే విధముగా నాయన అయ్యా మా సంఘాన్ని మీరు ఆశీర్వదించండి నాయన, అలాగా అభివృద్ధి పరచండి నా ప్రభా.
స్తోత్రం, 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 స్తోత్రం.
యేసయ్యా నీకు వందనాలు నాయన. అయ్యా మీకే కృతజ్ఞతలు నా ప్రభా.
హల్లెలూయా. స్తోత్రం,
అయ్యా నా సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదంటున్నా దేవా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
అట్టి సంతోషము నాయన ఈ దినం యొక్క ఆరాధనలో ఏకీభవిస్తున్న ఒక్కొక్క పైన ఒక్కొక్క బిడ్డ పైన నాయన అయ్యా సమృద్ధిగా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాను దేవా.
స్తోత్రం.
ఈ మధ్యాహ్న కాల సమయం అందు నాయన మా మధ్యలో సంచారము చేసిన దేవా నీకే స్తుతులు ఘనత మహిమ ప్రభావములు చెల్లించుకుంటున్నాయన. యోగ్యత లేని మాకు, అర్హత లేని మాకు ఇచ్చిన ఇట్టి గొప్ప అవకాశాన్ని బట్టి నాయన నీ పాదాల కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ ఈ చిన్ని స్తుతి ఆరాధన నజరేయుడైన యేసయ్య అతి పరిశుద్ధ నామములో వినయము చేత సమర్పించుకుంటున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్.